నాకు రెండు చుక్కల రక్తం కావాలి. నాకు రెండు చుక్కల రక్తం కావాలి. తమ్మి అంటున్నా, తమ్మి అంటున్నా,
వద్దమ్మా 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 చేతబడులు చేసి చచ్చిపోయాడు మేడం, నాకు వద్దు మేడం. అమ్మో అమ్మో పైసలు ఏం లేదు మేడం, పైసలు ఏం లేదు మేడం.
తీ పైసలు తీ.
ఇరవై రూపాయలు ఉన్నాయి మేడం, ఇరవై రూపాయలు ఉన్నాయి మేడం.
తీ. తీ. అంకుల్ ఒకసారి ఇటారా? ఇక్కడ కొత్తగూడెం ఎంత దూరము?
ఆరు కిలోమీటర్లు,
ఏం చెప్పావురా?
ఆరు కిలోమీటర్లు.
ఆరు ఉంటుందా? మీరు ఎటు వెళ్తున్నారు?
కొత్తగూడెం మేడం.
అవును, వస్తారా? నేను దింపుతా.
రమ్మంటారు మేడం, రమ్మంటారు మేడం.
రండి.
ఎంత అవుతుంది మేడం ఛార్జీ? ఎంత అవుతుంది ఛార్జీ? ఎంత అవుతుంది మేడం?
వంద రూపాయలు
సరేలే.
సీట్ బిల్ పెట్టుకుంటాను. ఏం చేస్తుంటారు?
పొలం పని చేస్తాం మేడం, పొలం పని చేస్తాం మేడం, పొలం పని చేస్తాం మేడం.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు మేడం.
ఇద్దరా? నేను పూజలు చేస్తుంటాను.
ఏం పూజలు మేడం? ఏం పూజలు మేడం?
అంటే క్షుద్ర పూజలు అంటే తెలుసా మీకు?
తెలియదు మేడం. చిత్ర పూజలు అంటే తెలియదు మేడం, చిత్ర పూజలు అంటే తెలియదు మేడం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చేతబడి అంటే తెలుసా?
తెలుసు మేడం, తెలుసు మేడం.
అదే పూజలు చేస్తుంటాను నేను. చేతబడులు, చేతబడులు.
ఏదో తేడాగా ఉందేంటి?
మా ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ నుంచి అలవాటు.
చేతబడులు మేడం, చేతబడులు మేడం.
ఈరోజు అమావాస్య ఉంది కదా,
మేడం.
ఒక ఆత్మది బంధించేది ఉంది. కరెక్ట్ ఒకటి గంటలకు వెళ్ళాలని అక్కడికి. అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి, పూజలు అవి.
అవును మేడం,
మేము ఎప్పుడు చేసినా నల్ల డ్రెస్ వేసుకొని చేస్తాం, నల్ల బట్టలు.
మేడం.
ఇప్పుడు ఒక పూజ ఉంది, పూజ దగ్గరికి వెళ్తున్నా ఇప్పుడు.
అన్నాళ్ళు హలో.
ఒక్కదాన్ని అయితాని నిన్ను కూడా ఎక్కించుకొని పోతున్నా, ఒక్కదాన్ని అయితాని నిన్ను కూడా ఎక్కించుకొని పోతున్నా.
ఆ పూజ అంతే రాను మేడం, రాను మేడం, రాను మేడం.
ఏం లేదు, క్షుద్ర పూజలు అంటే పూజ చేస్తుంటే ఒక ఆత్మని బంధిస్తా నేను. కొంచెం నీది రక్తం కావాలి.
వద్దు మేడం.
వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, నాకు దింపి మేడం, నాకు మేడం వద్దు, వద్దు మేడం, వద్దు మేడం, దింపి మేడం, మేడం మేడం మేడం.
కొంచెం రక్తం వేయాలి. అరే ఏమైంది ఇప్పుడు? నీకు రాదు. కొంచెం రక్తం ఆ పూజల అంటే రక్తం అనే వరకు భయపడుతున్నావు.
పూజలన్నీ నాకు భయమే మేడం, పూజలన్నీ నాకు భయమే మేడం, దింపి మేడం.
కొంచెము రక్తం చుక్కలు అంతే అంతే.
అమ్మో రక్తం వద్దు మేడం, అమ్మో రక్తం వద్దు మేడం, నేను కష్టప
టైం లేదు, నువ్వు నన్ను సతాయించకు, వెళ్దాము.
లేదు మేడం, నేను మామూలుగా కష్టజీవి చేసుకున్న వాళ్ళు, పొలం పనులు చేసుకున్న వాళ్ళు మేడం.
పైసలు ఇస్తా నీకు, రెండు
పై వద్దు మేడం, నాకేం పని పని ఇది అవ్వదు మేడం, దిగిపోతాను మేడం.
రెండు వేలు ఇస్తుందా? రెండు వేలు ఇస్తా, పోయేద్దాం పోయేద్దాం.
వద్దు మేడం, వద్దు, వద్దు మేడం, వద్దు, రెండు వేలు వద్దు మేడం, నేను దిగిపోతాను మేడం.
ఒక నిమిషం ఆగు, నేను చెప్పేది నువ్వు.
Madam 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 madam
ఇగో ఇన్నే కనిపిస్తుందా?
వద్దు మేడం, దిగి దండం పెడతాను మేడం.
ఆడ చెట్టు కింద చెట్టు కింద ఉంది, పూజ చేయాలి కొంచెం.
మేడం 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 నేను తెలవక ఎక్కిపోను మేడం కారు.
కొంచెం నీకు కూడా ఒకటి నల్లది షర్ట్ ఇస్తా, ఒకటి నల్ల షర్ట్ ఇస్తా వేసుకో.
అమ్మ మేడం వద్దు మేడం, నీకు తెలవక ఎక్కిపోను కారు నాకు వద్దు మేడం, దండం పెడతాను మేడం.
షర్ట్ ఇస్తే అరే పూజకే కదా, నీకేమైంది?
వద్దు మేడం, దిగిపోతాను మేడం.
జస్ట్ ఒక సూదేస్తా.
వద్దు మేడం, మేడం వద్దు మేడం, మేడం మేడం వద్దు మేడం, మేడం మేడం నేను నేను తెలవక ఎక్కిపోను మేడం, వద్దు మేడం, మేడం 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 వద్దు మేడం,
నాకు రెండు చుక్కల రక్తం కావాలి, నాకు రెండు చుక్కల రక్తం కావాలి,
వద్దు మేడం, నాకు రక్తం కూడా పెద్దగా లేదు మేడం, రక్తం కూడా పెద్దగా లేదు మేడం.
రెండు చుక్కలే కావాలి.
మేడం నాకు రక్తం లేదు మేడం.
ఇప్పుడు ఆడికి వెళ్ళి పూజ చేస్తాము, విను.
మేడం దిగిపోతాను మేడం, దిగిపోతాను మేడం, మేడం దిగిపోతాను మేడం, నేను ఉండను మేడం, వద్దు మేడం, మేడం మేడం దిగిపోతాను మేడం, వద్దు మేడం, నీకు దండం పెడతాను మేడం, నీకు దండం పెడతాను మేడం, దిగిపోతాను, వద్దు madam, madam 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 ఏం చేయకండి మేడం, ఏం చేయకండి మేడం, నేను తెలవక ఎక్కిపోను, ఆటోకి వెళ్తానంటే తెలవక ఎక్కిపోను మేడం.
నువ్వు వస్తావా రక్తం తీసుకోవాలా? వస్తావా రక్తం తీసుకోవాలా? నువ్వు నువ్వు రాకపోయినా పర్వాలేదు, నాకు రెండు చుక్కల రక్తం. అరే నువ్వు నా కోపం తెప్పేకి చెప్తున్నా నేను. ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. పూజ చే పూజ దగ్గరకు వస్తా అంటే అన్నయ్య రక్తం, లేదంటే నాకు ఒక రెండు చుక్కలు నేను దింపేస్తా వెళ్ళి.
లేదు మేడం, రక్తం ఇవ్వండి మేడం, వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, డబ్బులు వద్దు, వద్దు మేడం, ఇవి డబ్బులు వద్దు మేడం, వద్దమ్మా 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 వద్దమ్మా, నేను దిగిపోతున్నామ్మా.
రెండు చుక్కలు నువ్వు అటు దిగేసి వెళ్ళిపో, రెండు చుక్కలు నువ్వు అటు దిగేసి వెళ్ళిపో. రెండు వేలు ఇస్తా, రెండు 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 చుక్కలు రక్తమే అంటున్నా, రక్తమే అంటున్నా. మరి పూజ చేస్తావా వచ్చి పోని?
పూజ చేయలేము మేడం, చేయలేను మేడం, నాకు చేయడం రాదు మేడం.
నేను చెప్పినట్టు చెయ్యి, నేను చేస్తా, కూర్చో.
అవి ఏమైనా శక్తులు నాకు
నేను కూర్చో కూర్చో నేను చేస్తా అంటున్నా.
లేదు మేడం, నాకు ఆ శక్తులు ఏదైనా దాపరించేస్తాయి మేడం.
ఏం కాదు, నేను చూసుకుంటాను చెప్తున్నా కదా.
ఏమొద్దు మేడం, మేడం దండం పెడతాను మేడం, వద్దు మేడం, దండం పెడతాను మేడం, మేడం మేడం అమ్మో అమ్మో
నల్ల షర్ట్ ఇస్తా, నల్ల షర్ట్ వేసుకో, బ్లాక్ ప్యాంటు. అరే కుచ్చేస్తాయనంటాడా, కుచ్చేస్తాయనంటాడా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అమ్మ అమ్మ దీపోతున్నమ్మా.
మత్తు ఇంజక్షన్ ఇచ్చి తీసు.
దీపోతాను మేడం.
మత్తు ఇంజక్షన్ ఇచ్చి తీసుకోవద్దు ఇప్పుడు.
వద్దు మేడం, దీపోతాను మేడం.
చెయ్యి
అమ్మో దీపోతాను మేడం.
మరి. నాకు రెండు చుక్కలు రక్తము, రెండు చుక్కలు రక్తము.
మేడం దీ మేడం దీపోతాను మేడం. మేడం వద్దు మేడం, మాకు వద్దమ్మా మేడం.
పూజ చేయి మరి వచ్చినాడు. నువ్వు ఇంటవా లేకపోతే తీసుకోవాలా?
మేడం వద్దు మేడం. మేడం దీపోతాను మేడం.
రాదు నీకు అది, నువ్వు ఎంత గుంజినా రాదు అది.
మేడం దీపోతాను మేడం, దండం పెడతాను మేడం.
మరి పూజ వెనకాల బ్లాక్ షర్ట్ ఉంది వేసుకో, షర్ట్ మార్చు.
నేను దిగిపోతాను మేడం, నాకు వద్దు మేడం, వద్దు మేడం. మేడం మేడం దండం పెడతాను మేడం, వద్దు.
అరే
నేను చేయలేను మేడం, దేశ పూజలు చేయలేను, పూజలు చేయలేను మేడం.
రెండు వేలు ఇస్తా నీకు, చెయ్యు. జోబులో పైసలు తేమనునే,
పైసలు ఏం లేదు మేడం, పైసలు ఏం లేదు మేడం.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
తీ పైసలు తీ, తీ తీ ఇంకా పైసలు తీ.
ఇరవై రూపాయలు ఉన్నాయి మేడం, ఇరవై రూపాయలు ఉన్నాయి మేడం. ఏం లేదు మేడం, చూసుకోండి మేడం, చూసుకోండి.
ఇవి ఒరిజినల్ ఏనా ఇవి?
ఒరిజినల్ కాదు మేడం, డూప్లికేట్ ఇవి, డూప్లికేట్ మేడం.
ఇవి తీసి నాకు ఇచ్చేసి.
తీసి ఇవ్వమంటే ఇచ్చేతాను కానీ నేను రక్తం ఇవ్వను మేడం.
రెండు చుక్కలు కావాలి నాకు రక్తం.
వద్దు మేడం, ఇవ్వలేను మేడం.
ఈడ పూజ ఉంది, పోయి చేసేది.
పూజ నాకు తెలియదు మేడం. దెయ్యాలంటే నాకు భయం మేడం, దెయ్యాలంటే నాకు భయం మేడం.
నువ్వు వింటావా? నేను సూదేయాల?
లేదమ్మా, దెయ్యాలంటే నాకు చాలా భయం మేడం.
ఈ సూదే సూదేసిందంటే మత్తు ఇంజెక్షన్ మత్తు.
వద్దమ్మా, మా ఊర్లో ఒకడు ఇలాగే చచ్చిపోయాడు, ఇలాగే చచ్చిపోయాడు, చేతబడులు చేసి చచ్చిపోయాడు మేడం. నాకు వద్దు మేడం. అమ్మో అమ్మో
అరే
అమ్మో
అరే ఏమైంది ఇప్పుడు?
అమ్మో.
సరే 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 సరే, ఇదంతా ఉట్టిదే, ఎవరు కారు ఎక్కొద్దు ఇంకోసారి.
అమ్మో. ఎక్కడ మేడం?
నిజమే, ఇదంతా ఉట్టిదే, ఇదంతా అంతా ఇదంతా ఉట్టిదే, సరేనా?
ఎక్కడ మేడం? బస్కి వెళ్తాను మేడం, బస్కి వెళ్తాను మేడం. ఓకే సార్,
ఏడ దించాలి చెప్పు, దించేస్తాను.
దించి మేడం, అక్కడ ఎక్కించిన కాడ దించి మేడం.
ఎక్కించుకున్న కానీ దించు. సరే మరి ఎక్కుతా ఇంకోసారి ఎవరిదైనా కార్?
ఎక్కడ మేడం? ఎక్కడ మేడం? మరి ఎక్కడ మేడం? కారు అంటే ఎక్కడ మేడం? కారు అంటే ఎక్కడ మేడం?
మరి ఎందుకు ఎక్కిను?
అంటే మీరు ఎక్కమనరని ఎక్కాను మేడం, కాదు ఎక్కడ మేడం? ఎక్కడ మేడం?
మరి మా ఛానల్ వేసుకోవచ్చా వీడియో? హాయ్ చెప్పు.
ఛానల్ హాయ్. ఎప్పుడు నేను కారు ఎక్కను మే మేడం, కారు ఎక్కామో ఇలాగా ఇలా బాధలు పెట్టారు, ఇలా బాధలు పెట్టారు. ఎప్పుడైనా సరే ఫ్రీగానే కారు ఎక్కండి దయచేసి.